ఈరోజు మహనీయుడు, అందరికీ ఆదర్శప్రాయుడు, భారతదేశ రాజకీయంలో తన ముద్ర వేసి మాజీ ప్రధానమంత్రి భారతరత్న అటల్ బిహారీ గారి శత జయంతి సందర్భంగా ఇందూర్ అర్బన్ నియోజకవర్గంలో ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేయడం జరిగింది. ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు మూడు సార్లు ప్రధానమంత్రిగా ఉండి అనేక సంక్షేమ పథకాలు, సంస్కరణలు, జాతీయ రహదారులు కానీ దేశ అభివృద్ధిలో భాగస్వాములు అయ్యే విధంగా తన వాగ్ధాటితోటి ప్రజలను చైతన్యపరిచి సమాజ సేవ లక్ష్యంగా తన జీవితాన్ని మొత్తం అంకితం చేసి ప్రజలని ఉత్తేజపరిచిన మహనీయుడు. ఆయనని ఆదర్శంగా తీసుకొని ఈరోజు గత పది సంవత్సరాల నుండి నరేంద్ర మోడీ గారి పరిపాలన జరుగుతూ ఉంది. నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల క్రితము స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమం చేపట్టినప్పుడు ప్రతిపక్షాలు నవ్వడం జరిగింది. అత్యధిక జనాభా ఉన్న భారతదేశంలో ఇది సాధ్యమా అని హేళన చేసిన వ్యక్తులే ఈరోజు ఏ వ్యక్తి కూడా ఒక రోడ్డు మీద చెత్త చెదారం వేయాలన్నా ఉమ్మేయాలన్నా కానీ ఆలోచించే పరిస్థితి. మరొక్కసారి ఆయన శత జయంతి సందర్భంగా ఆయనకు ఘనమైన నివాళులర్పిస్తూ ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టిన ఓబీసీ నాయకులకు మరియు అర్బన్ నియోజకవర్గ ప్రజలకు, జిల్లా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.